మొంథా తుఫాను నేపథ్యంలో కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని డీఎస్పీ సుంకర మురళీమోహన్ సూచించారు. సోషల్ మీడియాలో వచ్చేటువంటి అసత్య ప్రచారాలను నమ్మవద్దని ఆయన స్పష్టం చేశారు. రోడ్లపైన చెట్లు పడినా తక్షణమే క్లియర్ చేయడానికి పోలీస్ యంత్రాంగం సిద్ధంగా ఉందన్నారు. ప్రజలు తప్పనిసరిగా 2 రోజులు జాగ్రత్తలు పాటించాలని, ఏ ఆపద వచ్చినా పోలీస్ అధికారులు వెంటనే స్పందిస్తారని హామీ ఇచ్చారు.
నడుచుకుంటూ వెళ్దాం.
ఇప్పుడు తుఫాన్ హెచ్చరిక ఉందో దాన్ని మన కోస్టల్ విలేజెస్ ఉన్నాయి కాబట్టి, ఇక్కడ సముద్ర ప్రాంత తీర ప్రాంతం ఉంది కాబట్టి మనకి ఈ రాజోలు సర్కిల్ ఏరియా, ఈ రాజోలు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఏరియా అంతా కూడా మనకి సముద్ర తీర ప్రాంతం ఉంది కాబట్టి ఇప్పుడు ఈ ఏరియాలో పెట్రోలింగ్ మాత్రం పోలీస్ సైడ్ నుంచి అన్ని డిపార్ట్మెంట్లతోటి కోఆర్డినేట్ చేసుకుంటూ పెట్రోలింగ్ కంప్లీట్గా పెట్రోలింగ్ తిరుగుతున్నాం. అలాగే అన్నింటినీ కూడా రెడీగా ఉన్నాం. మా దగ్గర ఈ ఏదైనా చెట్లు పడిపోతే దాన్ని వెంటనే ఇమ్మీడియట్గా రిమూవ్ చేయడానికి కానీ, ఏదైనా వెహికల్స్ కూడా జేసీబీలు కూడా అన్నీ పెట్టుకున్నాం. అన్ని పోలీస్ స్టేషన్ దగ్గర అన్నీ పెట్టుకున్నాం. ఎప్పుడెప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే గారు మొత్తం అంతా మూవ్ అవుతున్నారు ఈ ఏరియాలో. అలాగే నేను కూడా ఇలా చూడటానికి వచ్చి మళ్ళీ ఎమ్మెల్యే గారు మూవ్ అవుతున్నారంటే ఇమ్మీడియట్గా ఇక్కడ ఎమ్మెల్యే గారిని కలవడానికి కూడా ఏమైనా సజెషన్స్ తీసుకుందామని ఇక్కడ కూడా రావడం జరిగింది. మొత్తం కార్యకర్తలు కూడా ఎవరో అందరూ కూడా మనం అందరూ అలర్ట్గా ఉన్నారు. మా police department, revenue department, LCD department అన్ని డిపార్ట్మెంట్లతో కోఆర్డినేట్ చేసుకుని ఇప్పుడే నేను మన ముగ్గురు ఎంఆర్ఓలతో కూడా ఈ రాజోలు సర్కిల్ ముగ్గురు ఎంఆర్ఓస్ తోటి కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళ సలహాలు కూడా తీసుకున్నాం. ఏదైతే కొన్ని రాజోల్లో నగరంతో కలిపి 77 ఈ షెల్టర్స్ ఉన్న షెల్టర్ ప్లేసెస్ ఐడెంటిఫై చేశారు వాళ్ళు. ఏదైనా అవసరం ఉంటే ఇమీడియట్గా అక్కడి నుంచి వాళ్ళు షిఫ్ట్ చేయడం కూడా జరుగుద్ది.
అంతర్వేది పల్లిపాలెంలో ఉన్నాం ఇప్పుడు మనం. ఈ ప్రాంతం అంతా కూడా నీళ్లతో నిండిపోయి ఉన్నది, ముంపు ప్రాంతంగా ఉంది ఇదంతా. ఇటు అంతర్వేది పల్లిపాలెం కానీ, అంతర్వేది దేవస్థానం కానీ, అంతర్వేది కర, అలాగే కేసుదాసుపాలెం, ఈ గ్రామాలన్నీ కూడా నీళ్లలో ఉన్నాయి. ఇళ్ల మధ్యకంతా కూడా నీళ్ళు వచ్చిన పరిస్థితి కనిపిస్తూ ఉంది ఇక్కడ. అలాగే రోడ్లన్నీ మునిగిపోతూ ఉన్నాయి. సైక్లోన్ వల్ల వర్షాలు కంటిన్యూస్గా కురుస్తున్నాయి. ఇదే కాకుండా గత నెల రోజులుగా వర్షాలు ఉన్నాయి ఇక్కడ.
ఇది ముంపు ప్రాంతంగా ఉంది. కారణాలు ఏమైనప్పటికీ కూడా ఈ తుఫాను సందర్భంగా కంటిన్యూస్గా వర్షం ఉండటం వల్ల లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోతూ ఉన్నాయి. తప్పనిసరిగా ఇక్కడంతా కూడా రోడ్లు వేయాల్సింది ఉంది, కొన్ని మంచినీటి సదుపాయాన్ని కూడా కొంచెం మెరుగుపరచాల్సింది ఉంది. ఇక్కడ తుఫాను దృష్టిలో పెట్టుకొని యంత్రాంగం అంతా కూడా చాలా అప్రమత్తంగా ఉంది. అటు రెవెన్యూ యంత్రాంగం కానీ ఇటు పోలీసు యంత్రాంగం కానీ, మన పక్కన డిఎస్పీ గారు ఉన్నారు.